వైఎస్ఆర్సీపీ కార్యకర్త తుర్కా కిషోర్, మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరుడు. సో తుర్కా కిషోర్ అరెస్ట్ అయినాడు. అరెస్ట్ అయ్యి జైలు నుంచి బయటికి వచ్చి విడుదలై బెయిల్ మీద విడుదలైన ఐదు నిమిషాలకి మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేశారు. సో దానికి తుర్కా కిషోర్ భార్య గారు ఓవర్ యాక్టింగ్, మరీ ఓవర్ యాక్టింగ్ అంటారు. కానీ సరే, ఆడపిల్ల కాబట్టి, ఆడ ఆడ వ్యక్తి కాబట్టి కొంచెం మర్యాద ఇవ్వాలి. మా భార్య మా భర్తని హింసిస్తున్నారు, మా భార్య మా భర్త మీద అక్రమ కేసులు పెట్టినారు అని చెప్పి మాట్లాడుతూ ఉంది. సో ఒక ఆడామె ఒక భార్యగా తన బాధ ఏందో తను వ్యక్తపరుస్తూ ఉంది. సో చాలా బాధాకరం. బాధాకరం అని కాకుండా ఇంకొక విషయం ఏమని చెప్పాలంటే, ఈ తుర్కా కిషోర్ అనే వ్యక్తి వీడియో ప్లే చేస్తూ ఉంటారు. స్థానిక సంస్థల ఎలక్షన్, సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ల టైంలో ఈ తుర్కా కిషోర్ అనే వ్యక్తి టీడీపీ సీనియర్ లీడర్ అయినటువంటి, టీడీపీ ఎమ్మెల్యే అయినటువంటి బోండా ఉమా మీద ఏ విధంగా దాడి చేశారో, సో ప్రజాస్వామ్య దేశంలో అటువంటి దాడులు నేను ఎప్పుడు చూడలేదు. సో మీరు కూడా చూసి ఉంటారు, రేర్గా చూసి ఉంటారు. సో ఒక కార్ని ఒక కార్ అద్దాల నుంచి ఇంత పెద్ద రాడ్ వేసుకొని కట్ట వేసుకొని ఆ కార్ని పగలగొట్టిన ఉంటాడు. సో ఆ వీడియో ఇక్కడ ప్లే అవుతూ ఉంటుంది. సో ఆ రోజు బోండా ఉమా ఉమగారి మీద దాడి చేసినప్పుడు మీ హస్బెండ్ని చెప్పుతో కొట్టి ఉంటే ఈరోజు ఆ గతి పట్టేది కాదు. ప్రజాస్వామ్యంలో తప్పు చేసినోడికి పక్కా శిక్ష పడుతుంది, ఆ విషయం గుర్తుంచుకోవాలి. పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకెళ్తా ఉంటే మరీ వేదుకోవడం ఇట్లాంటి కార్యక్రమాలు చేసి ఒక భార్యగా బాధ బాధపడడం కామన్ ఒకటి. కానీ గతంలో తను చేసిన అరాచకాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూస్తే అర్థమవుతుంది, వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇంకొకటి ఏమంటుందంటే, ఎవరిని వదిలిపెట్టను, న్యాయ పోరాటం చేస్తాను, నా భర్త మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు కూటమి ప్రభుత్వం, chandrababu naidu, pawan kalyan అని చెప్పి చెప్తా ఉంది. సో నువ్వు న్యాయ పోరాటం చేయాల్సింది, నువ్వు ప్రశ్నించాల్సింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మాటలు నమ్మి ఇట్లాంటి దాడులకు ఉసిగొల్పి ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి మిమ్మల్ని కాపాడతాడా? మిమ్మల్ని వచ్చి కాపాడతాడా? అప్పుడు డబ్బులకో దేనికో ఆశపడి jagan మీద అభిమానంతో jagan రెచ్చగొడితే ఈ విధంగా దాడులు చేసి ఇప్పుడు భయపడితే ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే కరెక్టేనా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. అలా భార్య గారు బాధపడుతూ ఉన్నది.